నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఉగ్రవాదులకు నిధులు వెళుతూ ఉన్నాయంట కువైట్ దేశం నుంచి. అలాగే దానికి సంబంధించిన నెట్వర్క్ను మనం చూసుకుంటే కువైట్ పోలీసులు అధికారులు విజయవంతంగా ఆ యొక్క నెట్వర్క్ను పట్టుకోవడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క నెట్వర్క్ను పట్టుకోకపోతే కానీ కువైట్ దేశం నుంచి ఉగ్రవాదులకు నిధులు వెళ్ళేవి. నిధులు వెళ్ళిన తర్వాత ఉగ్రవాదులు కువైట్ పైన దాడి చేసే అవకాశం ఉందని చెప్పేసి ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు అందించిన సమాచారం మేరకు కువైట్ పోలీసులు ఈ యొక్క పెద్ద నెట్వర్క్ పైన దాడి చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే నిషేధిత సంస్థతో అనుబంధంగా ఉన్న ఉగ్రవాద ఆర్థిక నెట్వర్క్ను విజయవంతంగా నిర్మూలించామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ జాతీయ భద్రతను దెబ్బతీసే మరియు ప్రజాక్రమాన్ని అస్థిరపరిచే ఉద్దేశంతో ఈ నెట్వర్క్ పనిచేస్తూ ఉంది. నిషేధిత ఉగ్రవాద సంస్థ కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడానికి మరియు ఆర్థిక సహాయం చేయడానికి అనుమానితులు మందులను అక్రమంగా రవాణా చేయడం మరియు విదేశాలకు నిధులను బదిలీ చేయడంలో పాల్గొన్నారని చెప్పేసి సమగ్ర దర్యాప్తులో తేలిందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. క్షేత్రస్థాయిలో నిఘా మరియు పర్యవేక్షణ కార్యకలాపాల ద్వారా భద్రతా దళాలు ఈ నెట్వర్క్తో సంబంధం ఉన్న అనేక మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అరెస్టు సమయంలో స్వాధీనం చేసుకున్న ఆధారాలు మరియు సామగ్రి అక్రమ ఆర్థిక కార్యకలాపాలలో ఆ గ్రూపు ప్రమేయాన్ని నిర్ధారించాయి. అనుమానితులు కువైట్లోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలోని ఫార్మసీ నిర్వహణను సులభతరం చేశారని చెప్పేసి ఉగ్రవాద సంస్థ లక్ష్యాలను నెరవేర్చడానికి దానిని ఒక ముసుగుగా ఉపయోగించుకున్నారని కూడా దర్యాప్తులో వెల్లడయ్యింది. కువైట్ స్థిరత్వాన్ని కాపాడటానికి మరియు దాని యొక్క పౌరులు మరియు ప్రవాసులను రక్షించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క అచంచలమైన నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్ దేశ భద్రతలో రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పేసి ఏ హోదాలోనైనా సరే ఉగ్రవాద సంస్థలకు మద్దతు ఇవ్వడానికి చేసే ఏవైనా ప్రయత్నాల పట్ల అధికారులు అప్రమత్తంగా ఉంటారని చెప్పి తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఉగ్రవాద నెట్వర్క్ను మనం చూసుకుంటే అధికారులు నిర్వీర్యం చేయడం జరిగింది. అక్కడ అనేక మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కువైట్కు పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పేసి నిపుణులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.